హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, అస్సలాము అలైకుం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ 139 స్క్వేర్ యార్డ్లో ఉన్న బ్యూటిఫుల్ అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉన్న ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. వన్ మోర్ టైం, 139 స్క్వేర్ యార్డ్లో ఉన్న బ్యూటిఫుల్ అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉన్న ఇండిపెండెంట్ ప్రాపర్టీని మనం గమనిస్తున్నాము. ఈ ప్రాపర్టీకి మనకు ఒక కార్ పార్కింగ్తో పాటు ఒక టూ వీలర్ పార్కింగ్ ఇచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 2bhk portion అనేది ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి 2bhk portion చూసే ముందు బ్యాక్ సైడ్లో మనకు వాష్ ఏరియా ఎంత స్పేషియస్గా ఇచ్చారు, ఏ విధంగా ఈ ప్రాపర్టీకి కన్స్ట్రక్షన్ చేశారు అనేది గమనిద్దాం. ఇక్కడ చూడొచ్చు మనము, బ్యాక్ సైడ్లో మనకు వెంటిలేషన్ కోసంతో పాటు మనకు వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఫ్రంట్ సైడ్లో చూస్తే స్పేషియస్గా మనకు కార్ పార్కింగ్ ఏరియాతో పాటు మనకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాల్సిన స్టెప్స్ మనకు ఫ్రంట్ అండ్ రైట్ సైడ్లో ఇచ్చినట్లు మనం గమనించవచ్చు. అదేవిధంగా కార్ పార్కింగ్ ఏరియాలో మనం ఫాల్ సీలింగ్ పిఓపి కూడా చూసాము. దాంతోపాటు మనకు స్టెప్స్ కింద ఒక అవుట్ బాత్రూమ్ ఇచ్చేసి అక్కడ మనకు వాష్ చేసుకునే విధంగా కూడా మనకు ప్లాన్ చేసినట్లు చూసుకుంటూ ఒక్కసారి మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అయిన తర్వాత మనం గమనిస్తే ఇక్కడ హాల్ అనేది మనకు చాలా స్పేషియస్గా రావడం జరిగింది. మెయిన్ డోర్కి ఆపోజిట్ డైరెక్షన్లో మనకు టీవీ స్క్రీనింగ్ పాయింట్ ఇచ్చినట్లు మనం గమనించవచ్చు. దాంతోపాటు హాల్కి రైట్ సైడ్లో మనకు టూ బెడ్రూమ్స్ ఇచ్చారు. దాంట్లో మనం ఇప్పుడు చూస్తున్నాము ఫస్ట్ బెడ్రూమ్. ఈ ఫస్ట్ బెడ్రూమ్లో మనం గమనిస్తే ఫాల్ సీలింగ్ పిఓపితో పాటు నీట్ కన్స్ట్రక్షన్ చేసి మంచి డిజైన్తో మనకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉన్నట్లు మనం ఫస్ట్ బెడ్రూమ్ అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ని మనం కంప్లీట్ చేసుకొని ఒక్కసారి మన కామన్ బాత్రూమ్తో పాటు ఏదైతే సెకండ్ బాత్రూమ్ ఉందో, అంటే సెకండ్ బెడ్రూమ్ ఉందో, దాన్ని విజిట్ చేద్దాము. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది మన కామన్ బాత్రూమ్ ఏరియా. ఈ కామన్ బాత్రూంలో కూడా మనకు చాలా చక్కటి డిజైన్తో కూడిన టైల్స్ ఇచ్చినట్లు చూసుకుంటూ ఇప్పుడే ఎంటర్ అయ్యాము సెకండ్ బెడ్రూమ్లోకి. Second bedroom means master bedroom. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా చాలా చక్కటి డిజైన్తో కూడిన ఫాల్ సీలింగ్ పిఓపితో పాటు మనకు వెంటిలేషన్ కోసం విండో ఇచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఇచ్చినట్లు మనం గమనించవచ్చు. ఈ బాత్రూంలో కొంచెం సామాన్ ఉండడం వల్ల లాక్ చేసి ఉన్నట్లు మనం ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనము హాల్ని చూసుకుంటూ బ్యాక్ సైడ్కి వెళ్ళేసి సపరేట్ మనకు డైనింగ్ రూమ్ అనేది రావడం జరిగింది ఈ ప్రాపర్టీ ప్లానింగ్ తోటి. సో ఒక్కసారి మనం టీవీ స్క్రీనింగ్ చూసుకుంటూ ఫాల్ సీలింగ్ పిఓపి అనేది హాల్ది చూసుకున్న తర్వాత డైనింగ్ ఏరియాకి విజిట్ చేసి అది చూసుకున్న తర్వాత ఒక్కసారి మనం కిచెన్తో పాటు మనము ప్రేయర్ స్పేస్ని కూడా విజిట్ చేద్దాము. ఒక్కసారి ఈ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ని మనం గమనిస్తే 139 స్క్వేర్ యార్డ్లో ఉన్న ఈ ప్రాపర్టీకి 1200 SFT అనేది స్లాబ్ ఏరియా రావడం జరిగింది. అంటే కన్స్ట్రక్షన్ ఏరియా అనేది రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ లొకేషన్ని మనం గమనిస్తే గుర్రం గూడ లొకేషన్ కిందికి వస్తుంది, Badangpet Municipality. ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ అనేది రావడం జరిగింది. మరొక్కసారి ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు 30 ఫీట్ వైడ్ రోడ్ అనేది రావడం జరిగింది. Badangpet Municipality కిందికి వస్తుంది. గుర్రం కూడా మనకు ఏరియా వస్తుందండి. 1200 SFT. ఈ ప్రాపర్టీ కాస్ట్ మనకు 70 ల్యాక్స్గా కోట్ చేయడం జరిగింది. It's a fix price. మరొకసారి ఇది ఫిక్స్ ప్రైస్ అనేది కోట్ చేయడం జరిగిందండి. 70 ల్యాక్స్ ఈ property cost. Badangpet Municipality, Gurramguda, 139 square yards, 1200 SFT. Next వీడియోలో కలుస్తాను. Bye, thank you.